రెడ్ నొక్కాలమ్మా. ఓకే పాప, ఈరోజు వర్కర్స్ పార్టీ ఆఫ్ ఇండియా ఆఫీసులో సావిత్రి పూలే జయంతిని జరుపుకోవటం ఎంతో సంతోషకరమైన విషయం. ఇక్కడే కాదు, ప్రతి చోట సావిత్రిబాయి పూలే జయంతి జరపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈనాడు మహిళలు చదువుకుంటున్నారంటే సావిత్రిబాయి పూలే చేసిన గొప్ప పని. ఆ రోజు వర్ణాశ్రమ ధర్మాల ప్రకారం బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు చదువుకోవాలి. శూద్రులు, అతి శూద్రులు చదువుకోవటానికి వీలు లేదన్నమాట. మహిళలు కూడా చదువుకోవటానికి వీలు లేదు. వాళ్ళు బ్రాహ్మణ కులంలో పుట్టిన మహిళలకు చదువు ఉండదన్నమాట. అలాంటి పరిస్థితుల్లో మహాత్మా జ్యోతిబా పూలే తన భార్య సావిత్రిబాయి పూలేకి చదువు చెప్పి విద్యావంతురాల్ని చేసి, అప్పుడు క్రైస్తవ మిషనరీలు కూడా బాగా సహకరించినాయి. ఇది ఒక వాస్తవం. ఈ చరిత్రను మనం మర్చిపోకూడదు. క్రైస్తవ మిషనరీలు కూడా సహకరించడం వల్లనే అక్కడ విద్యావంతం అవటానికి అవకాశం ఏర్పడింది. పూనాలో మొదటి పాఠశాలని పద్దెనిమిది నలభై ఎనిమిది జనవరి ఒకటిన సావిత్రిబాయి పూలే తన స్నేహితురాలు ఫాతిమా షేక్ సహాయంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నో అవమానాలు. ఒక చీర కట్టుకుంటే ఆ చీర మీద పేడ వేసేవాళ్ళు. అందుకని బ్యాగ్లో రెండో చీర పెట్టుకొని వెళ్ళి ఆ పేడ కొట్టిన చీరని పక్కన పెట్టేసి మళ్ళా చీర కట్టుకొని అక్కడ పాఠాలు చెప్పిన మహానుభావురాలు సావిత్రిబాయి పూలే. ఎంతో కష్టమైన పని అన్నమాట ఆ రోజుల్లో పాఠాలు చెప్పాలన్నా చదువు చెప్పాలన్నా. అలాంటి పరిస్థితుల్లో ముప్పై నాలుగు ముప్పై నాలుగు స్కూల్స్, దాదాపుగా ముప్పై నాలుగు స్కూల్స్ ఏర్పాటు చేశారు. ఎంత కష్టపడ్డారో. నేను కూడా పూనాలో పనిచేశాను. నేను నేను నా జీవితంలో పెద్ద పొరపాటు అక్కడికి పోయి ఆ సోమవారం పేటలో ఉన్న ఆ స్కూల్స్ని చూడలేకపోవటం చాలా విచారకరమైన అంశం అన్నమాట. నేను ఇప్పుడు ఆ మహారాష్ట్ర అంతా సావిత్రిబాయి పూలేతోటి, మహాత్మా జ్యోతిబా పూలేతోటి ఉంటాయి అన్నమాట. స్కూల్స్ చాలా ఉన్నాయి. మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే మద్యాన్ని తాగకూడదు, మద్యానికి వ్యతిరేకంగా పోరాడి మద్యాన్ని ఆపేసేయండి, చదువుకోండి అని చాలా బలంగా చెప్పారు. ఈనాడు మనం రాజ్యాంగ పరిరక్షణ వేదిక ద్వారా వర్కర్స్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, మద్యాన్ని బంద్ చేయాలి, సంపూర్ణ అక్షరాస్యతను సాధించాలి. మద్యాన్ని బంద్ చేయాలి, సంపూర్ణ అక్షరాస్యతను సాధించాలి. మద్యం వద్దు, చదువు ముఖ్యం. అలాంటి స్లోగన్స్ తోటి మనం నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఎంత, మద్యం మీద డిపెండ్ కాకూడదు. చదువుని పూర్తిగా చేసి తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా సంపూర్ణ అక్షరాస్యత సాధించడానికి ఈ ప్రభుత్వం కృషి చేయాల్సిన అవసరం ఉంది. సావిత్రిబాయి పూలేని దండ వేస్తున్నామంటే, సావిత్రిబాయి పూలేని తలుచుకుంటున్నామంటే, మహాత్మా జ్యోతిబా పూలేని తలుచుకుంటున్నామంటే సంపూర్ణ అక్షరాస్యత సాధించడం అనేది మన లక్ష్యంగా ఉండాలి. అందులో భారత రాజ్యాంగంలో కూడా ఆదేశిక సూత్రాల్లో విద్యని ప్రాముఖ్యత, విద్యను చదివించాలి అని ఖచ్చితంగా అందులో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన గురువు మహాత్మా జ్యోతిబా పూలే అని కూడా చెప్ చెప్పారన్నమాట. కాబట్టి మహాత్మా జ్యోతిబా అంబేద్కర్ గారికి భారతరత్న ఇచ్చారు. అలాగే చదువుల తల్లి సావిత్రిబాయి పూలేకి, మహాత్మా జ్యోతిబా పూలేకి భారతరత్న ఇవ్వాలి. ఎస్, అది న్యాయమైన డిమాండు, సరి అయిన డిమాండు, అది న్యాయమైనది, సముచితమైనది. వారికి వారికి కనుక భారతరత్న ఇస్తే భారతదేశానికి గౌరవం పెరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఆలోచిస్తారు సావిత్రిబాయి పూలే అంటే. ఇప్పుడు పాండురంగాచార్య ఎంతో కృషి చేసి మీ అందరికీ చెప్పడం వల్ల రాగలిగారు. ఇది కాదు, ఒక భారతరత్న ఇచ్చారంటే ఆటోమేటిక్గా అందరికీ తెలిసిపోతుంది అనమాట. ఎవరు సావిత్రిబాయి పూలే, ఎవరు అని ప్రశ్నించుకోవడం ఉంటుందన్నమాట. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారే చెప్పారు మహాత్మా జ్యోతిబా పూలే నా గురువు గారు అని. అలాంటి గురువు గారికి భారత ప్రభుత్వం భారతరత్న ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది, ఇవ్వటం సముచితమైనది.
ఆడ తీసుకున్నారు.
ఆ విధంగా భారత ప్రభుత్వం ఆ కర్తవ్యాన్ని నిర్వర్తించాలని రాజ్యాంగ పరిరక్షణ వేదిక Workers Party of India demand చేస్తూ ఉంది.
ఆడుంది.
కాబట్టి మనమందరము మద్యానికి వ్యతిరేకంగా కూడా పోరాడాలి, చదువు చెప్పించాలి, చదువు చెప్పాలి. మన సావిత్రిబాయి పూలేలాగా అందరూ చెప్పలే చెప్పించలేక చెప్పలేకపోవచ్చు. ఈనాడు అది ఈజీ. ఆనాడు చెప్పాను కదా, పేడ వేశారు పోతుంటే. ఈనాడు మనకు అలాంటి పరిస్థితి ఏం లేదు. మీకు చేతనైనంత వరకు పిల్లలకి పాఠాలు చెప్పండి, అందరూ చదువుకోవాలి, మద్యాన్ని బంద్ చేయాలని మీ అందరూ కృషి చేయవలసిందిగా ఈ సావిత్రిబాయి ఫూలే జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ, అలాంటి పనులు చేస్తేనే మన సావిత్రిబాయి పూలేకి నిజమైన నివాళులు అర్పించిన అవసరం అవుతుంది. అందుకోసం కృషి చేయవలసిందిగా రాజ్యాంగ పరిరక్షణ వేదిక ప్రధాన కార్యదర్శిగా, వర్కర్స్ పార్టీ ఆఫ్ ఇండియా అడ్వైజర్గా, సలహాదారుగా నేను కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన వర్కర్స్ పార్టీ నాయకులకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Claps కొట్టు.